హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది, అంటే మీ విషయంలో యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా మీకు అనేది చూద్దాం. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి, married, unmarried, extra relations, lovers. So అందరూ చూడొచ్చు. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. మీ పర్సన్ ప్రస్తుతానికైతే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే వాళ్ళకి ఆప్షన్స్ ఎక్కువ ఉండి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళకైతే వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా సంబంధాలు తీసుకొచ్చి ఉండి ఉండొచ్చు, పెళ్లి సంబంధాలు. అంటే ఎవరో ఒకరు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ పేరెంట్స్ వేరే వాళ్ళు అరేంజ్ చేసి ఉండి ఉండొచ్చు వాళ్ళ కోసం. ఇది అన్మ్యారీడ్ వాళ్ళకి. లేకుంటే ఇలాంటివి ఏదైనా లేకుంటే కనుక మీ పర్సన్ వేరే ఆప్షన్స్ వైపు వెళ్ళి ఉండొచ్చు. మనీ కానీ, లేకపోతే ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీకి కానీ, అంటే మిమ్మల్ని కాదని మనీకి వేరే వాటికి అట్రాక్ట్ అవ్వడం, వేరే వాళ్ళ మాట వినడం. సో ఏదైతే ఆశ కొద్దీ మీతో గొడవ పెట్టుకొని అటువైపు వెళ్ళి ఉండొచ్చండి కొంతమందికి అయితే. మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ ఎక్కువ. సో ఆ ఈగో యాటిట్యూడ్ ఏంటంటే ఈ కొంతమంది మనీ మైండెడ్ కూడా మీ పర్సన్, కొంతమంది మంచి బిజినెస్ చేస్తున్న వాళ్ళు, మనీ మైండెడ్, ఎక్కువగా సొసైటీ వీటిని ఎక్కువగా పట్టించుకుంటూ లెక్కలోకి తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో ఒక మార్పు అనేది జరుగుతుంది. వీళ్ళకి ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువ అండి. అంటే మీ విషయానికి వచ్చేసరికి చాలా ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు. ఎందుకు అలా చూపిస్తున్నారు అంటే మీరు వాళ్ళ విషయంలో అన్ని విషయంలో మీరు ఏంటంటే వాళ్ళ విషయంలో కాంప్రమైజ్ అవుతూ ఉన్నారు. వాళ్ళ అడుగులకి మడుగులొత్తడం అంటారు కదా, సో అలా కొంతమంది మీరు చేస్తున్నట్టున్నారు. సో అందుకే వాళ్ళు అంత ఈగో అంత యాటిట్యూడ్తో ఉన్నారు మీ పర్సన్. అలా తీసుకొచ్చింది కూడా మేబీ మీరే అయ్యుండొచ్చు వాళ్ళ బిహేవియర్. అంటే మీరు అన్నిటికీ కనుక యాక్సెప్ట్ యాక్సెప్ట్ అని చేస్తూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈగో యాటిట్యూడ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ హర్ట్ అవుతారోనని మీరు ఎప్పుడు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు కొంతమంది. ఓకే, ఈ మీ పర్సన్ అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారండి. అంటే వాళ్ళకి తెలుసు ఇప్పుడు వాళ్ళు ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా, ఎంత అహంకారం చూపించినా, మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేసినా, వన్ ఫైన్ మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారని వాళ్ళకి తెలుసు. వాళ్ళ దగ్గర ఆ టాలెంట్ కూడా ఉంది, మిమ్మల్ని కన్విన్స్ చేసే టాలెంట్ మీ పర్సన్ దగ్గర ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే కొంత టైం పెట్టుకుంటారు. ఈ టైం లోపు చూద్దాం, వాళ్ళు వస్తారు, మనం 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 చెప్పిన వాటికి వాళ్ళు వింటారు అని మీ పర్సన్ కొంత టైం పెట్టుకుంటారు, కొంత ఆలోచిస్తూ ఉంటారు. ఏదన్నా మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ పర్సన్ ఏంటంటే కొంత వెయిట్ చేస్తుంటారు. మీ పర్సన్ ఏంటంటే చూస్తారు, కానీ మీరు వస్తారనేది వాళ్ళకి తెలుసు కన్ఫామ్గా. లేదా మీరు రాకపోయినా సైలెంట్గా ఉన్నా సడన్గా వాళ్ళు వచ్చి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారని కూడా మీ పర్సన్కి తెలుసు. మీ పర్సన్కి ఏంటంటే టోటల్గా మిమ్మల్ని చదివేశారు, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలో కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళంత కష్టపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి మీ మీద ఉన్న, వాళ్ళ మీద మీకున్న లవ్ ఏంటంటే వాళ్ళు కొంచెము కన్విన్స్ చేయగానే మీరు కరిగిపోతారని వాళ్ళకి తెలుసు. మీ పర్సన్ చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో రీయూనియన్ అవ్వాలని, మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో మాయ చేస్తారు, ఈ పర్సన్ కూల్ చేస్తారు, ఎవరినైనా హ్యాండిల్ చేయగలరు ఈ పర్సన్. ఓకే, ఫర్దర్గా ఫ్యూచర్లో ఏంటంటే ఈ పర్సన్ మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ ఉన్నా వాళ్ళని హ్యాండిల్ చేస్తారు ఈజీగానే, మిమ్మల్ని వాళ్ళని హ్యాండిల్ చేస్తారు. ఫ్యామిలీ ఉన్న వాళ్ళని హ్యాండిల్ చేస్తారు, మిమ్మల్ని హ్యాండిల్ చేస్తారు. ఫ్యూచర్లో ఏంటంటే కన్విన్స్ చేస్తారు మిమ్మల్ని కూడా, ఈ పర్సన్ చేయగలుగుతారు కూడా. బట్ ఈ పర్సన్కి ఏంటంటే కొంత టైం కావాలి. అండ్ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ప్రతిసారి ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం, వెళ్ళిపోవడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడం, వెళ్ళిపోవడం, కొన్ని డేస్కో కొన్ని మంత్స్కో కొన్ని వీక్స్కో మళ్ళీ మీ లైఫ్లోకి రావడం, ఈ పర్సన్కి ఇదే పని. కొంతమందికి అయితే ఇలాగే అనిపిస్తుంది, బిజీ, వర్క్ బిజీ. సో కొంతమంది ఏంటంటే ఏదైనా గొడవ పడంగానే ఈ పర్సన్ ఏంటంటే స్ట్రెస్, ఈ పర్సన్ గొడవ పడంగానే ఏదంటే వాళ్ళ తప్పు ఉన్నా సరే ఆ పర్సన్ వాళ్ళ తప్పు ఒప్పుకోరు, తప్పంతా మీ మీదే వేస్తారు. సో ఈ పర్సన్ అంటే కొన్ని కొన్ని దాచి పెడుతూ ఉంటారు మీ దగ్గర కొంతమంది అయితే, అవి మీరు చెప్పమన్నా కూడా చెప్పట్లేదు. మనసు విప్పేమో మాట్లాడరు, చెప్పమంటే చెప్పరు, ఏదో కోపం లోపల పెట్టేసుకుని ఇలా చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే గొడవ పడి మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటికో తిరిగి రావడం, on and off situation. So ఏదైనా ఈ పర్సన్ వెళ్ళిపోతారు, మళ్ళీ బ్లాక్ చేస్తారు, మళ్ళీ అన్బ్లాక్ చేస్తారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అట్లా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి కొంతమంది లైఫ్లో. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్న మీ పర్సన్తో కమిట్మెంట్ కోసం చూస్తున్నట్టున్నారు మీరు. ఎంజాయ్ చేసి మీ పర్సన్ మీతో ఎంజాయ్ చేసి మళ్ళీ సరదాగా ఉండాలి, మళ్ళీ మీతో కలిసి ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే మీ పర్సన్కి ఉందండి. కాల్ కానీ మెసేజ్ కానీ మీకు చేయాలనుకున్నారు. డెఫినెట్గా మీ పర్సన్కి మాట్లాడాలని ఉంది, కానీ ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ ఏంటంటే స్టక్ అయిపోయారు, ఎందుకో కావాలనే మీతో మాట్లాడట్లేదు, కావాలనే వాళ్ళు స్టక్ అయిపోయారు ఇక్కడ. అంటే ఇంకా టైం రానట్టుంది, మేబీ వాళ్ళు వద్దాం అనుకుంటున్నారు కానీ ఇంకొంచెం వెయిట్ చేద్దాం అనుకుంటున్నారు. ఓకేనా, వాళ్ళకైతే రావాలని ఉందండి, చూద్దాం ఎప్పుడు వస్తారో. వాళ్ళకైతే రావాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది. ఇప్పుడైతే కొంత తప్పించుకుంటున్నారు.
ఈ పర్సన్ ఏంటంటే మీతో కొన్ని అబద్ధాలు కూడా చెప్పి ఉండొచ్చు. కొంతమందికి అయితే అబద్ధాలు చెప్తూ ఉంటారు, కథలు చెప్తూ ఉంటారు, ఏవేవో చెప్తూ ఉంటారు కొంతమంది అయితే మీ పర్సన్లో. మీరు ఏ నెంబర్స్ నుంచి చేసినా బ్లాక్ చేయడము, మీ కాల్ కట్ చేయడము, మాట్లాడకుండా ఉండడము అట్లయితే చేస్తున్నారు. ఈ పర్సన్కి ఏంటంటే ఇప్పుడు పెద్దగా మీకు మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు, మ్యాక్సిమం మీ దగ్గరికి ఇంకా రావాలని అయితే అనుకుంటున్నారు. ఇంతకుముందు అయితే మీరా ఫ్యామిలీయా, మీరా థర్డ్ పార్టీయా, మీరా సొసైటీయా, మీరా వాళ్ళ ఈగోనా, ఇవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు ఏంటంటే పర్సన్ ఫిక్స్ అయిపోయారు, ఇక మీ దగ్గరికి రావాలని ఫిక్స్ అయితే అయిపోయారు, ఇక ఆలోచన ఏమీ లేదు. సో వాళ్ళు రావాలని అయితే ఫిక్స్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్కి మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. చాలా మందికి ఫిజికల్ కనెక్షన్గా ఉంది. ఫ్రెండ్స్గా మారి కొలీగ్స్ కానీ, ఆఫీస్లో ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు కానీ, కొంతకాలంగా తెలిసిన వాళ్ళు కానీ, ఇట్లా ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. ఫ్రెండ్స్గా మారి ఈ కనెక్షన్లోకి వచ్చిన వాళ్ళు, రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు, అట్లా ఫిజికల్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అండ్ బ్రేక్ అయిన వాళ్ళు, మ్యారేజ్ రీసెంట్గా మ్యారేజ్ వాళ్ళు, సమ్ ఫంక్షన్స్, సమ్ ఇలాంటివి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ పర్సన్ రావాలనుకుంటున్నారండి, కొంత టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే మేబీ వాళ్ళు చేసిన చీటింగ్ వల్ల కానీ, వాళ్ళు చేసిన బిహేవియర్ వల్ల కానీ కొంతమంది ఆగుతున్నారు. కొంతమంది అయితే వాళ్ళ లైఫ్లో ఫీమేల్ ఉన్నారు, ఆ ఫీమేల్కి భయపడుతున్నారు. ఓకేనా? ఆ ఫీమేల్ వాళ్ళ మదర్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ వైఫ్ అయ్యి ఉండొచ్చు, లేదా వైఫ్ మీరే అయితే అదర్ థర్డ్ పార్టీ ఇంకెవరైనా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఫీమేల్ కనుక ఉండి డామినేట్ చేస్తుంటే ఆ పర్సన్కి భయపడుతున్నారు. ఒకవేళ ఫీమేల్ ఎవరు లేరంటే మీకే భయపడుతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే మళ్ళీ పాస్ట్లో వాళ్ళు చేసిన ఏమైనా తిరిగి అడుగుతారేమోనని మీకే భయపడుతున్నారు. వెయిటింగ్ కనిపిస్తుంది. నైట్ నిద్రపోయే ముందు కూడా మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో రొమాన్స్ చేయాలనిపిస్తుంది, వాళ్ళకి రొమాంటిక్గా గడపాలనిపిస్తుంది. ఫాస్ట్గా రావాలని అయితే ఉందండి ఎనర్జీ, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది. కొంత కోపం కూడా ఈ పర్సన్కి మీ మీద ఉండి ఉండొచ్చు, బట్ అది పెద్ద లెక్కలో కాదు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంది కాబట్టి డెఫినెట్లీగా మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ప్యాషన్ ఉంది మీ మీద చాలా అట్రాక్షన్, ఇష్టం, ప్యాషన్ కనిపిస్తుంది ఇక్కడ. మీ దగ్గరికి మళ్ళీ రావాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలని అయితే ఈ పర్సన్కి ఉంది. వస్తారండి, డెఫినెట్లీ వస్తారు. The lovers card, decision తీసేసుకున్నారు, ఇక వాళ్ళు ఎప్పుడు వస్తారనేదే వెయిటింగ్. ఓకేనా? సో కార్డ్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ రాకపోవడానికి రీజన్ కొంతమంది involvement, society, family involvement, third party situation, మీరు మీ పర్సన్కి మధ్య జరిగిన గొడవలు. ఓకేనా? ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల, కొంతమందికి గొడవల వల్ల, ఈ పర్సన్ అనేకమైన ఆలోచన వల్ల రావట్లేదు. బట్ డెసిషన్ అయితే తీసుకున్నారు, రావాలని, వస్తారు కూడా.
వాళ్ళ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఫాస్ట్గా వస్తారండి, స్లోగా ఉంటే స్లోగా ఉంటుంది. ఎందుకంటే ఆలోచనలు అయితే ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, మీతో రొమాన్స్ చేయాలి, మీతో రొమాంటిక్గా గడపాలి అనేది ఈ పర్సన్కి ఉంది, డెఫినెట్లీ ఉంది, ఇంటిమెన్సీ ఉంది. మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి? మీరు కూడా మీకు మీ పర్సన్కి జరిగిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. చూడండి కార్డ్స్ ఎంత సీక్వెల్గా, ఎంత ఈక్వల్గా వచ్చాయో. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీరు కొన్ని మీ పర్సన్ వస్తే కొన్ని నిలదీయాలనుకుంటున్నారండి. కొంతమంది అయితే రాగానే వాళ్ళకి ఆహ్వానం చెప్పాలనుకోవట్లేదు. ఇట్లా ఉంటే కనుక నువ్వు నా రిలేషన్లో వద్దని చెప్పాలనుకుంటున్నారు. కొంతమంది అయితే నువ్వు కరెక్ట్గా ఉంటావా లేదా నా లైఫ్లో, అసలు ఇలా వెళ్ళిపోవడం రావడము, ఇలా మారిపోవడము, నన్ను ఇబ్బంది పెట్టడం, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా ఉంటున్నావు, నా కమిట్మెంట్ ఇస్తావా లేదా, నాతో ఇలాగే ఉంటావా లేదా, లేకపోతే మళ్ళీ వెళ్తుంటావా, ఇలా మీ పర్సన్ని మీరు నిలదీసి ఒక ఆన్సర్ అనేది మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. ఏ విధంగానైనా సరే మీ పర్సన్ ఇట్లా వెళ్ళొద్దు, ఇలా చెయ్యొద్దని మీ పర్సన్కి మీరు చెప్పాలనుకుంటున్నారు. అది స్వీట్ వార్నింగ్ అయినా అయి ఉండొచ్చు, ఆ కోపంతో కూడిన వార్నింగ్ అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి ఫీమేల్ మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, లేకపోతే మీ పర్సన్ వాళ్ళ వైఫ్ కానీ, లేదా మీరే వైఫ్ అయితే మీ పర్సన్ వాళ్ళ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు అండి. మీకు ఏదైనా వార్నింగ్ ఇచ్చి ఉండొచ్చు. ఓకేనా? చూస్తున్న వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా అందరికీ వర్తిస్తుంది. ఎవరికి ఏ విధంగా రీజనేట్ అయితే ఆ విధంగా తీసుకోండి. ఇక్కడ చాలా స్లో ఎనర్జీ ఉంది. మీ అంటే మీరు కమిట్మెంట్ కోసం చూస్తున్నారు కానీ అక్కడ నుంచి కమిట్మెంట్ అనేది రావట్లేదు. బట్ మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు ఈ రిలేషన్లో. అండ్ మీ పర్సన్ కూడా ఇష్టంగానే ఉన్నారు, మీతో రావాలని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళు ఎంతవాటికి కరెక్ట్గా ఉంటారని అనేది తెలియదు కానీ, ఎందుకంటే ఈ పర్సన్లో కొన్ని కొన్ని మైనస్లు ఉన్నాయి కదా, ఎంతవరకు కరెక్ట్గా ఉంటారనేది తెలియదు. కానీ ఈ పర్సన్కి అయితే మీరంటే ఇష్టం ఉంది కాబట్టి డెఫినెట్గా మీ మీద ఇంటిమెన్సీ, రొమాంటిక్ ఫీలింగ్స్, ఇష్టం అనే ప్యాషన్ ఉంది కాబట్టి మీ దగ్గరికి మళ్ళీ రావాలనుకుంటున్నారు. మీ అవసరం వాళ్ళకు ఉంది, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు. ఇక్కడ మీరు కూడా ఏంటంటే చాలా ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉంది, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కొంతమంది అయితే. అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనేది మీకు కూడా అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ మీ పర్సన్ అంటే చాలా ఇష్టం ఉండటం వల్ల మీరు ఈ రిలేషన్ని భరిస్తున్నారు. ఓకేనా? ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. సో ఇక సిచ్యువేషన్స్ బట్టి అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారు అంతే. మీ పర్సన్ కోసం అయితే మీరు ఎదురైతే చూస్తున్నారు, కాల్ మెసేజ్ కోసం చూస్తున్నారు, స్టక్ అయిపోయారు, చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? చాలా బాధపడుతున్నారు. రీయూనియన్ కోసం చూస్తున్నారు. మీరు మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా, అన్మ్యారీడ్ అయినా, అంటే అన్మ్యారీడ్ వాళ్ళు కమిట్మెంట్ మ్యారేజ్ కోసం చూస్తున్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, మ్యారీడ్ వాళ్ళు అయితే మీ వైఫ్ మీ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఎవరైనా సరే మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు. ప్రస్తుతానికి రిలేషన్ అసలు ఎలా ముందుకు వెళ్తుందో అర్థం కావట్లేదు. ఈ రిలేషన్ ఏమైనా చేయి జారిపోతుందేమోనని కొంతమంది భయపడుతున్నారు మీలో.
సో న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తున్నారు ఈ పర్సన్ కోసం. కొంతమంది మేలైనా మేల్లో కూడా ఏడ్చి ఉండవచ్చు మీ పర్సన్ కోసం. మీరు ఫీమేల్ అయితే ఏడుస్తున్నారు కొంతమంది మీ పర్సన్ కోసం కూడా, ఎమోషనల్గా ఈ పర్సన్ని కావాలనుకుంటున్నారు. సో మీరు రీయూనియన్ కోసం చూస్తున్నారు, అలాగే మీ పర్సన్ కూడా రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి. Don't worry, ఓకేనా? సో చాలామందికి ఏప్రిల్ మంత్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుంది. ఎవరికైనా ఏప్రిల్లో మీ పర్సన్ వస్తే కనుక మన వీడియో చూసిన తర్వాత సో కామెంట్లో పెట్టండి, ఓకేనా? చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా, రీయూనియన్ ఉందా, రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉందండి. రిస్క్ చేసుకుని మరి మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారు. Don't worry, మళ్ళీ మాయ చేస్తారు మీ పర్సన్, మిమ్మల్ని కూల్ చేస్తారు. సిక్స్ ఆఫ్ కప్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఓకేనా? సో మంచిగా వచ్చినాయి. ఎందుకంటే ఏదో ఎన్ని రోజుల నుంచి స్టక్ అయిపోయింది మీ రిలేషన్, మంత్స్ డేసో వీక్సో, ఇలా కొన్ని మంత్స్ నుంచి మీ పర్సన్కి మీకు దూరంగా ఉన్న, వీక్స్ నుంచి డేస్ నుంచి దూరంగా ఉన్నా సరే మళ్ళీ ఏదైతే ఆగిపోయిందో సిచ్యువేషన్, ఏదైతే ఆగిపోయిందో సారీ రిలేషన్ ఏదైతే ఆగిపోయిందో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే సైలెంట్ అయిందండి, బట్ రీకనెక్ట్ ఉంది దీనికి. ఇది టెంపరీ మాత్రమే, not permanent. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, స్ట్రాంగ్ కమ్యూనికేషన్ ఉండబోతుంది, మళ్ళీ మిమ్మల్ని కూల్ చేస్తారు, మీతో మాట్లాడతారు. మీ మిస్టేక్స్ ఏదైనా ఉంటే క్షమిస్తారు, లేదా వాళ్ళే సారీ చెప్తారు. డెఫినెట్లీ మీ లైఫ్లోకి అడుగు పెడతారు, రిస్క్ తీసుకుంటారు. అంటే ఎవరు ఏది చెప్పినా మీ పర్సన్ వినరు. ఇప్పుడు వింటున్నట్టు చేస్తున్నా నటిస్తున్నా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, హ్యాపీనెస్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి, ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో కామెంట్లో 555 అని పెట్టండి, ఓకేనా? 111, 222, 555, 888. ఇవన్నీ నేను ఎందుకు పెట్టిస్తానంటే ఇవన్నీ కూడా రీయూనియన్కి మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఏం చేస్తున్నాం రీయూనియన్కి ఈ నెంబర్స్ ఎక్కువ గుర్తులు అనమాట, మొద్దు గుర్తులు. 555, 888, 222 ఇలా అనమాట. ఎక్కువగా 222, 555, 888 కనిపిస్తాయి. సో ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్. సో 555 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ రిలేషన్స్ గురించి వాళ్ళు బాధపడుతుంటే మన వీడియో షేర్ చేయండి, వాళ్ళకి మోటివేషనల్గా ఉంటుంది, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ రిలేషన్లో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూడండి. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ ఉంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్. సో సడన్గా మీ లైఫ్లోకి వస్తారండి, సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారు, ఓకేనా? సడన్గా రీయూనియన్ అనేది అవ్వబోతుంది. సో ఎడిక్ట్ అయిపోయారు మీ పర్సన్కి మీరు, మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి వదలలేరు. సో ఆలోచిస్తున్నారు.
సో ఏదేమైనా ఈ రిలేషన్ ఫర్దర్గా ఫ్యూచర్లో ఏంటంటే ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలనేది ఆలోచిస్తారు. సెలబ్రేషన్ కనిపిస్తుంది, seven of pentacle. So seven of pentacle, ఈ రిలేషన్ ఏంటంటే ఇంకా ఉంది, కంటిన్యూషన్ ఉంది, మీ రిలేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది, don't worry, ఓకేనా? సో కామెంట్లో 555 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.